రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగుల భర్తీ కోసం డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. సాంకేతిక కారణాలతో ఇవాళ విడుదల కావాల్సిన డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడింది. ఈ నెల పదిహేను కల్లా నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. నోటిఫికేషన్లో వ్యాయామ ఉపాధ్యాయ ఉద్యోగుల సంఖ్యను మూడు వందల యాభైకి పెంచారు. సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ పోస్టులతో కలిపి నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ యోచిస్తోంది.
ఫ్రెండ్స్, డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు యాక్చువల్గా ఈ రోజు అయితే రావాల్సి అయితే ఉంది. అయితే మనకు అక్టోబర్ పదిహేను యొక్క నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా అయితే మనకు రిలీజ్ అవబోతుంది. సాంకేతిక కారణాల దృష్ట్యా ఈ విధంగా మనకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కువగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పీఈటీ పోస్టులు అయితే మనకు పెంచాలని చెప్పి అడిగారు కదా. సో మనకు మూడు వందల యాభై పోస్టుల వరకు ఇస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. బీసీ వెల్ఫేర్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ పోస్టులకు సంబంధించి ఆ ఏవైతే మనకు ఖాళీలు ఉన్నాయో సో ఆ యొక్క ఖాళీలను కూడా ఈ యొక్క నోటిఫికేషన్లో మనకు కలుగుతున్నట్లుగా సాధారణ సమాచారం అయితే ఉంది. అలా చూసినట్లయితే మనకు ఖచ్చితంగా ఏవైతే మనకు పోస్టుల సంఖ్య ఉందో ఆ యొక్క ఆరు వేల ఒక వంద పోస్టులు ఉన్నారు కదా, సో తప్పకుండా అవి కూడా మనకు పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చు. అయితే మనకు నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా మనకు రిలీజ్ అయిన తర్వాతే ఖాళీల గురించి మరింత సమాచారం అనేది వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు డిసెంబర్ నెలలో రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లుగా వేటు ఎస్ఎంఎస్ వంటి ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా ఇందుకు సమాచారం అయితే రావడం జరిగింది. ఆ యొక్క సమాచారాన్ని కొట్టిపారేస్తూ మనకు A P twenty four by seven వారు ఈ నెల పదిహేనో తారీఖున ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నాయని, పీఈటీ పోస్టులకు సంబంధించి కూడా త్రీ ఫిఫ్టీ వరకు ఖాళీలు అయితే ఉన్నాయని, అంతేకాకుండా మనకు బీసీ వెల్ఫేర్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ సంబంధించి పోస్టులు కూడా ఇక్కడ డిఎస్సీలో యాడ్ చేస్తున్నారు కాబట్టి పోస్టుల పరంగా కూడా మనకు ఎక్కువగా ఉంటాయి. మేబీ ఆరు వేల ఒక వంద కన్నా ఈ యొక్క నోటిఫికేషన్లో అధికంగా పోస్టులు భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అఫీషియల్గా మనకు ప్రభుత్వం నుంచి అయితే సమాధానం అయితే రావాల్సి అయితే ఉంది. సో అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తప్పకుండా అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.